సీరియల్ నటి ఐశ్వర్య బుల్లితెర ప్రేక్షకులకు సుపరిచితమే. మొదట కొన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కి యాంకరింగ్ చేస్తూ యాంకర్ గా కెరియర్ ని స్టార్ట్ చేసింది ఐశ్వర్య. ఆ తర్వాత కొన్ని వెబ్ సిరీస్ లో కూడా నటించింది. హార్ట్ టచింగ్ లవ్ స్టోరీ అయిన ఎరేజర్ అనే షార్ట్ ఫిల్మ్ లో నటించింది ఐశ్వర్య. ఆ తర్వాత కృష్ణ మధుర, ఓ రైతు కథ అనే వెబ్ సిరీస్ లో కూడా నటించింది. ఆ క్రేజ్ తో స్టార్ మాలో ప్రసారమైన చిట్టితల్లి అనే సీరియల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించింది ఐశ్వర్య. ఆ తర్వాత జెమినీ టీవీలో ప్రసారమైన భాగ్యరేఖ, రామసక్కని సీత అనే సీరియల్లో నటించిన ఐశ్వర్య జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా ఎంటర్టైన్ చేసింది. ఈ విధంగా బుల్లితెర ప్రేక్షకులకు సుపరిచితమే ఐశ్వర్య. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్ గా ఉండే ఐశ్వర్య ఈ రోజు ఒక గుడ్ news ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. రీసెంట్ గానే కొత్తింటిని తీసుకున్న ఐశ్వర్య దానికి సంబంధించిన గృహప్రవేశ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ఎంతో మంది బుల్లితెర సెలబ్రిటీస్ హాజరయ్యారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకోగా ప్రస్తుతం ఆ ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా కంగ్రాచులేషన్స్ ఐశ్వర్య అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి నటి ఐశ్వర్య గృహప్రవేశానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.